ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్లో జరుగుతున్న మహాకుంభమేళా వల్ల ఆ రాష్ట్ర ఆర్థిక వ్యవస్థకు రెండు లక్షల కోట్లు సమకూరే అవకాశం ఉందని ఆర్థిక నిపుణులు అంచనా వేస్తున్నారు. ఈ మహాఘట్టానికి నలభై కోట్ల మంది భక్తులు హాజరవుతారని ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం అంచనా వేస్తోంది. వారిలో ఒక్కొక్కరు ఐదు వేలు ఖర్చు పెడితే రెండు లక్షల కోట్ల ఆదాయం వస్తుందని నిపుణులు చెబుతున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో ప్రయాగ్రాజ్లో జరిగిన అర్ధ కుంభమేళాలో ఉత్తరప్రదేశ్ ఆర్థిక వ్యవస్థకు లక్షా ఇరవై వేల కోట్లు సమకూరాయని ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ ఇటీవల తెలిపారు. నలభై ఐదు రోజుల పాటు జరిగే మహాకుంభమేళా ఉత్తరప్రదేశ్ ఆర్థిక వ్యవస్థకు రెండు లక్షల కోట్ల సంపదను సమకూర్చే అవకాశం ఉందని ఆర్థిక నిపుణులు అంచనా వేస్తున్నారు. నలభై కోట్ల మంది భక్తులు వస్తారని అంచనాతో ప్రయాగ్రాజ్లో నాలుగు వేల హెక్టార్లలో ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం భారీ ఏర్పాట్లు చేసింది. ఇందుకోసం ఏడు వేల కోట్ల రూపాయలను ఖర్చు చేసింది. నలభై కోట్ల మంది భక్తుల్లో ఒక్కొక్కరు ఐదు వేల రూపాయలు ఖర్చు చేస్తే ఉత్తరప్రదేశ్ ఆర్థిక వ్యవస్థకు రెండు లక్షల కోట్లు సమకూరే అవకాశం ఉందని నిపుణులు చెబుతున్నారు. ఒక్కో భక్తుడి సగటు ఖర్చు పదివేలకు కూడా చేరే అవకాశం ఉందని చెప్పారు. తద్వారా నాలుగు లక్షల కోట్లు ఆదాయం వచ్చే అవకాశం ఉందన్నారు. మహాకుంభమేళా వల్ల ఉత్తరప్రదేశ్ జీఎస్డీపీ ఒక శాతం పెరిగే అవకాశం ఉందని అంచనా వేశారు. ప్రయాగ్రాజ్లో రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన అర్ధ కుంభమేళా ద్వారా యూపీ ఆర్థిక వ్యవస్థకు లక్షా ఇరవై వేల కోట్లు సమకూరాయని ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ ఇటీవల తెలిపారు. నలభై కోట్ల మంది భక్తులు వస్తారని అంచనా ఉండడంతో ఈసారి రెండు లక్షల కోట్లు సమకూరే అవకాశం ఉందని చెప్పారు. రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన అర్ధ కుంభమేళాలో ఇరవై నాలుగు కోట్ల మంది భక్తులు పాల్గొన్నారు. అటు వ్యాపారుల సమాఖ్య Confederation of All India Traders C A I T కూడా అంచనాలు రూపొందించింది. హోటళ్లు, గెస్ట్ హౌజులు, తాత్కాలిక లాడ్జీల ద్వారా నలభై వేల కోట్ల వ్యాపారం జరగనుందని అంచనా వేసింది. ఆహారం, పానీయాల రంగం ఇరవై వేల కోట్లను సమకూర్చే అవకాశం ఉందని తెలిపింది. పూజా సామాగ్రి సహా ఆధ్యాత్మిక పుస్తకాల ద్వారా ఇరవై వేల కోట్ల లావాదేవీలు జరగనున్నాయని పేర్కొంది. రవాణా, లాజిస్టిక్ సేవల ద్వారా పదివేల కోట్లు, టూరిస్ట్ గైడ్లు, ట్రావెల్ ప్యాకేజీల ద్వారా మరో పదివేల కోట్ల వ్యాపారం జరిగే అవకాశం ఉందని అంచనా వేసింది. తాత్కాలిక వైద్య శిబిరాలు, ఆయుర్వేద ఉత్పత్తులు, ఔషధాల ద్వారా మరో మూడు వేల కోట్లు, ప్రకటనలు, ప్రమోషన్ కార్యకలాపాల ద్వారా పదివేల కోట్ల వ్యాపారం జరిగే అవకాశం ఉందని సీఏఐటీ అంచనా వేసింది.